బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్రతరమవుతుంది, వాయుగుండంగా మారుతుంది. మరికొన్ని గంటల్లోనే ఇది వాయుగుండంగా మారడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే వాయుగుండంగా మారిన తర్వాత దాని ప్రభావం ఎంత ఉంటుంది అన్న దాని మీద భిన్నమైనటువంటి అంచనాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో వాయుగుండం మరింతగా తీవ్రతరమయ్యి తుఫానుగా మారుతుందా లేదా అన్న దాని మీద ఇప్పటికీ స్పష్టత రాలేదు. తుఫానుగా మారుతుందని చాలామందే చెప్పుకొస్తున్నారు. తుఫానుగా మారితే యుఏఈ సూచించినట్టుగా శనియార్ అనేటువంటి పేరుని ఈసారి సైక్లోన్కి కన్ఫర్మ్ చేయబోతున్నారు. అయితే తుఫానుగా మారుతుందా లేదా అన్నది IMD report ప్రకారంగా చూస్తే అలాంటి అవకాశాలు కనిపించట్లేదు. తుఫానుగా మారే అవకాశాలు ఏ కోసానా ఉన్నట్టు కనిపించట్లేదు. ఇప్పుడు లేటెస్ట్ మనం చూస్తే ప్రధానంగా తమిళనాడు, Kerala రెండు రాష్ట్రాల్లోనూ వర్షాలకు ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మనం లైట్నింగ్ మ్యాప్ చూస్తే మరింత స్పష్టత మనకు వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా Rayalaseema ప్రాంతంలో ఇప్పుడు కడప సమీప ప్రాంతాల్లో ఇప్పుడు వర్షపాతం నమోదవుతున్నట్టుగా కనిపిస్తుంది అధికారిక లెక్క ప్రకారంగా. ఇక తమిళనాడులో అయితే అత్యధిక ప్రాంతాల్లో, Kerala లో కూడా చాలా చోట్ల వర్షం కురుస్తుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి మనం లేటెస్ట్ ఇప్పుడు మ్యాప్ అధికారిక డేటాలో ఇప్పుడు మనం చూస్తే వర్షాలు అనేక ప్రాంతాల్లో కురుస్తున్నాయి. అందులో తమిళనాడులో ఎక్కువగా వర్షం కురుస్తున్నట్టు స్పష్టమవుతోంది. ఇక ఈ వర్షాల తీవ్రత రాబోయే 2-3 రోజుల పాటు ఎట్లా ఉంటుంది అన్న దాని మీద అనేక రకాల అంచనాలు ఉన్నాయి. ఇక ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్న వాతావరణ హెచ్చరికలు మనం చూస్తే చాలా క్లియర్గా మనం ఇక్కడ చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా వర్ష సూచన అయితే ఉంది. అయితే ఇది ప్రమాదకరంగానో లేదంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం లేదు. అక్కడక్కడ చెదురుమదురుగా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేటట్టుగా అధికారిక డేటా మనకు చెప్తుంది. ఇక్కడ చూడొచ్చు మనం, గిద్దలూరులో మినిమం 40 కిలోమీటర్ లోపుతో కొద్దిపాటి గాలులు వేస్తాయి. మ్యాక్సిమం చాలా థండర్ స్ట్రోమ్ అక్కడక్కడ లైట్ వేలో థండర్ స్ట్రోమ్గా కురవచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. శ్రీహరికోట ప్రాంతంలో కూడా చాలా లైట్ రెయిన్ 5 మిల్లీమీటర్ లోపు అంటే చాలా ఒక మోస్తరు వర్షం అన్నట్టు ఈ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే ఇప్పుడున్నటువంటి తిరుపతి, చిత్తూరు, కడప, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు ఈ దక్షిణాంధ్ర Rayalaseema లోని కొన్ని ప్రాంతాల్లో రాగల కొన్ని గంటల్లో ఒక మాదిరి వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇదంతా అల్పపీడనం కారణంగా కురుస్తున్న వర్షాలు. ఆ తర్వాత వాయుగుండంగా మారితే కొద్దిపాటి ఇప్పుడు 5 మిల్లీమీటర్ లోపు వర్షపాతం అంటే చాలా చాలా సాధారణ వర్షం అన్నట్టు. ఇది మరికొంత పెరిగి 15 మిల్లీమీటర్ లోపు వరకు వర్షాలు కురిసే అవకాశం ఉండొచ్చు అన్నది అధికారికంగా IMD వేస్తున్నటువంటి అంచనా. ఇక రాబోయే కొన్ని రోజుల పాటు ఎట్లా ఉండొచ్చు, ఈరోజు వార్నింగ్స్ మనం చూస్తే సబ్ డివిజన్ వారీగా మనం చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా Rayalaseema, దాంతోపాటుగా తమిళనాడు, Kerala. ఇక్కడ వార్నింగ్ చూస్తే అలర్ట్ Kerala, తమిళనాడుకి కనిపిస్తోంది ఈరోజు అలర్ట్. ఇది 23వ తారీఖు టెంపరేచర్ అన్నట్టు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం జస్ట్ వాచబుల్ అన్నట్టుగా దక్షిణాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురవచ్చు, ఉత్తరాంధ్రలో అక్కడక్కడ ఎప్పుడైనా చెదురుమదురుగా వర్షాలు పడవచ్చు అనే రీతిలో లెక్కలేస్తుంది. Rayalaseema లో కూడా అంతే, చెదురుమదురు వర్షాలు మాత్రమే ఏదైనా కొన్ని ప్రాంతాల్లో కురిసేదానికి అవకాశం ఉంటుంది. భారీ వర్షాల సూచన కానీ, లేదంటే ఈదురుగాలులతో విరుచుకుపడేటువంటి ప్రమాదం కానీ, లేకుంటే విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కానీ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో లేదు. కానీ Kerala, తమిళనాడుకి మాత్రం చాలా స్పష్టంగా అలర్ట్ అయితే ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో జస్ట్ వాచబుల్ అన్నట్టు ఈరోజు. ఇక రేపు 24వ తారీఖును చూస్తే సేమ్ దాదాపుగా పెద్ద మార్పు ఏం కనిపించట్లేదు, చాలా చూడొచ్చు. రేపు కూడా ఆంధ్రప్రదేశ్లో వాచబుల్ అన్నట్టే. కేరళలో మాత్రం రేపు కొంత ఎక్కువ వర్షాలకి అవకాశం కనిపిస్తుంది. రేపటికి ఈ అల్పపీడనం వాయుగుండంగా మారుతుంది. వాయుగుండంగా మారితే రేపు కేరళలో ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉండొచ్చు. ఇది IMD అంచనా, ఏదో అనధికారికంగా ఎవరెవరో చెప్తున్నటువంటి లెక్కలు కాదు, ఇది పూర్తిగా అఫీషియల్ కేంద్ర ప్రభుత్వ సంస్థ చెప్తున్నటువంటి మాట అన్నట్టు. 25వ తారీఖు వరకు చూద్దాం. 25వ తారీఖున ఎట్టా ఉంటుందో చాలా క్లియర్గా అసలు ఆంధ్రప్రదేశ్లో 25వ తారీఖున వర్షాలు కురిసే అవకాశమే లేదు IMD చెప్తుంది. చూడండి, Kerala, తమిళనాడులో మాత్రం వర్ష సూచన అయితే ఉంది. ఆ రోజు అక్కడ మాత్రం ఎటువంటి అలర్ట్ అయితే లేదు, జస్ట్ వాచబుల్ అన్నట్టు. 26వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురిసే అవకాశం ఉండొచ్చు అనేది చాలామంది చెప్తున్నటువంటి అంచనా. కానీ IMD రిపోర్ట్లో అసలు ఆంధ్రప్రదేశ్, తమిళనాడుకు కూడా వర్ష సూచనే లేదు. చూడండి ఎట్లా విడ్డూరంగా ఉందో. చాలామంది ఏమో అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారుతుంది, వాయుగుండంగా మారిన తర్వాత తుఫాన్గా కూడా మారి ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకే ప్రమాదం ఉండొచ్చు అని చెప్తుంటే IMD మాత్రం అలాంటి అవకాశమే లేదు, రాగల 3 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ భారీ వర్షాలకు సూచనే లేదు అని చెప్తోంది. ఎక్కడైనా చెదురుమదురుగా ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉండొచ్చు, అది కూడా దక్షిణాంధ్రకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దక్షిణాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రకాశం, నెల్లూరు, దాంతోపాటు తిరుపతి, చిత్తూరు, ఇలా Rayalaseema లోని కొంత ప్రాంతాలు, అదేవిధంగా దక్షిణ కోస్తా ఆంధ్రాని ఆనుకున్నటువంటి కొన్ని జిల్లాల్లో ఒక మాదిరి వర్షాలకే అవకాశం ఉన్నట్టు చెప్తుంది తప్ప భారీ వర్షాలు కానీ తుఫాను సూచన కానీ ఎక్కడా ఉన్నట్టు కనిపించట్లేదు. చాలా విడ్డూరం. ఎందుకంటే ప్రచారం ఏమో చాలా హై లెవెల్లో ఉంది, చాలా తీవ్ర స్థాయిలో తుఫాన్ రావచ్చు అన్నట్టుగా భావిస్తున్నారు.
ఇక్కడ IMD లెక్కలేమో అందుకు విరుద్ధంగా కనిపిస్తున్నాయి. అయితే తుఫాన్ ఎప్పుడు మారుతుంది, ఎలా టర్న్ తీసుకుంటుంది, ఏ రీతిన విజృంభిస్తుంది, ప్రకృతి అది ఎవరి చేతుల్లోనూ ఉండదు. IMD ఇవన్నీ అంచనాలు, ప్రైవేట్ మాడ్యూల్స్ వేస్తున్నవి కూడా అంచనాలు. ఎవరి అంచనాలు ఎట్లుంటాయి అనేది చివరికి ఫైనల్గా తేలుతుంది. కానీ అధికారిక అంచనాలు మాత్రం మనం విశ్వసించాల్సి ఉంటుంది. అధికారిక లెక్కలు వాళ్ళు అనేక రకాలుగా శాటిలైట్ ఇమేజెస్ పరిశీలించి, రాడార్ ద్వారా పరిశీలించి చాలా ఇవన్నీ లెక్కలు వేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే రాగల 3 రోజుల్లో భారీ స్థాయిలో వర్షాలు విరుచుకు పడతాయనేటువంటి సూచన అయితే ఎక్కడ లేదు. ఓ మోస్తరు వర్షాలు మాత్రం అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో రాగల 2 రోజుల పాటు కురిసేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు IMD చెప్తుంది. 26 నాడు వర్ష సూచనే ఇప్పటి వరకు వేయడం లేదు. ఇంకేమైనా అల్పపీడన వాయుగుండంగా, వాయుగుండం తుఫానుగా, శనియారుగా మారిన తర్వాత ఏవైనా రూపాంతరం చెందుతుందా, ఇంకేమైనా తీవ్రతరం అవుతుందా, అలాంటి అప్డేట్స్ IMD ఇస్తే మనం మీకు వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికి మాత్రం ఎవరు కలవరపడాల్సిన, కంగారు పడాల్సిన ప్రమాదం అయితే లేదు అన్నది స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి సంకేతాలు.